గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో మరి నిధులు అరకొరగా అసంపూర్తి నిర్మాణాలతోటి ఈ యొక్క సమీకృత కూరగాయల మార్కెట్ వెజ్ అండ్ నాన్ veg ఉండటం జరిగింది. ఈ సందర్భంగా మరి ఏదైతే నిర్మాణం చేపట్టిందో ఆ పనులన్నీ కూడా పూర్తి కాకముందే అప్పుడున్నటువంటి ప్రభుత్వం హయాంలో అప్పటి ముఖ్యమంత్రి మంత్రివర్యులు హడావుడిగా ప్రారంభించింది తప్ప సౌకర్యాలు కల్పించడం లేదు. దాంతో ఈ యొక్క కూరగాయల మార్కెట్ వ్యాపారులు గాంధీ పార్క్ నుంచి తమ యొక్క మరి ఎప్పటి నుంచి వ్యాపారం చేస్తున్న సొంత భవనాలకు రాలేకపోయారు. ఇక్కడ సౌకర్యాలు సవలతులు లేవని చెప్పి ఉద్దేశంతో ఇబ్బంది పడుతున్న నేపథ్యంలో కొత్తగా ఎన్నికైన డాక్టర్ ముఖ్య మురళీనాయక్ గారి దగ్గరికి వెళ్ళి అందరూ కూడా సంప్రదించి వారి యొక్క బాధలు చెప్పుకున్న నేపథ్యంలో స్థానిక మున్సిపల్ కమిషనరు, ఆ డిఈ, ఇతర అధికారులు కలిసి మరి వాస్తవ సమస్య అంచనా వేసి మరి అదనంగా మరొక కోటి రూపాయల పైగా పెడితే మాత్రమే వ్యాపారులకు తగ్గినట్టుగా మౌలిక వసతులు కల్పించవలసిన పరిస్థితి వస్తుందని చెప్పి చెప్పడంతో వారు ఎమ్మెల్యే గారి ప్రత్యేకమైన చొరవతోటి ముఖ్యమంత్రి గారు మరి రేవంత్ రెడ్డి గారు కోటి రూపాయలు మంజూరు చేయడంతో అసంపూర్తిగా మిగిలిపోయినటువంటి గత ప్రభుత్వం హయాంలో సగం సగం చేసిన దాన్ని కూడా సంపూర్ణంగా పూర్తి చేసి ఈ రోజు దాదాపు 65 కుటుంబాల కూరగాయల మార్కెట్ సంబంధించిన వారు ఆ వ్యాపారస్తులు ఇవాళ ఇక ప్రారంభం చేసుకోవడం జరిగింది. ఈ గాంధీ పార్క్ నుంచి ఇక్కడికి వచ్చి ఈ ప్రాంతంలో కూడా తిరిగి వాళ్ళ వ్యాపార కేంద్రంలోకి రావటం వల్ల అందరూ కూడా ఆనందదాయకంగా ఉంది. ఎందుకంటే దాదాపు తరతరాలుగా ఇక్కడ నుంచే ఈ ప్రాంతంలోని ఒక చిన్న మట్టిలోనే లేకపోతే గొడుగులు పెట్టుకొని అదేవిధంగా నేల మీద చిరు వ్యాపారులతో వీళ్ళ యొక్క ఒక రకంగా వంశపారంపర్యంగా ఈ వ్యాపారం వస్తున్నది. అందులో ఆ కుటుంబాలు ఇవాళ సొంత ఇంటి కళలాగానే మాకు మంచి మార్కెట్ దొరికిందని ఆనందం చెందుతాను. నేను ప్రత్యేకంగా మరి డాక్టర్ మురళీనాయక్ గారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటూ మరి మార్కెట్ వ్యాపారస్తులు తమ వ్యాపారాన్ని శాంతియుత వాతావరణంలో కూడా మంచిగా నిర్వహించుకొని ఉన్నతి సాధించాలని ఈ సందర్భంగా వారందరికీ కూడా వ్యాపారస్తులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాను.
Okay, thank you. Market గురించి
మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో పాత మార్కెట్ కూరగాయల మార్కెట్ స్థానంలో నూతనంగా నిర్మించినటువంటి ఈ యొక్క మార్కెట్ సముదాయం, భవన సముదాయం ఏదైతే ఉందో ఇలా గౌరవ ఎమ్మెల్యే డాక్టర్ బి మురళీనాయక్ గారు మరి ప్రారంభించడం జరిగింది. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మరి అరకొర నిధులతోటి మరి ఈ యొక్క బిల్డింగు మరి నిర్మాణం చేయడం జరిగింది. ఆ నిర్మాణ క్రమం లోపల గ్రిల్స్ కావచ్చు, ఫ్లోరింగ్ కావచ్చు, షాప్ కావచ్చు, అవన్నీ కూడా తీవ్ర ఇబ్బందులు పడి ఇన్ని రోజులు మరి మార్కెట్లో కూరగాయలు అమ్ముకునే వ్యక్తులు వాళ్ళ జీవనోపాధి కోసం మరి పక్కనే ఉన్నటువంటి మరి గాంధీ పార్క్లో మరి కూరగాయలు అమ్ముతూ జీవనం సాగించారు. మరి అక్కడ తీవ్ర ఇబ్బందులు గురవుతున్నారు. ఆ క్రమంలో మరి ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఈ సమస్యను మరి డాక్టర్ మురళీనాయక్ గారు ఎమ్మెల్యే మరి ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి అదనంగా ఇంకా కోటి రూపాయలు విడుదల చేయించి ఇక్కడ నుండి ఫ్లోరింగ్ కావచ్చు, వాటర్ సౌకర్యం కావచ్చు, మిగతా ఇతరత్ర సౌకర్యాలు కల్పించి మరి వారి జీవనోపాధి కృషి చేసినటువంటి ఎమ్మెల్యే మురళీనాయక్ గారు ఇవాళ మరి అందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఇంత పెద్ద పట్టణం లోపల ఒక కూరగాయల మార్కెట్లు ఈ రోజు కూడా లేకపోయింది చాలా దౌర్భాగ్యం, తీవ్ర ఇబ్బందులకు గురి చేసింది. అయినా కానీ వాళ్ళ ఎమ్మెల్యే గారు ప్రతిష్టాత్మకంగా తీసుకొని మరి వాళ్ళ సమస్యలు పరిష్కరిస్తూ ఒక్కొక్క సమస్య మహబూబాబాద్ ఉన్నటువంటి అన్ని మౌలిక వసతులు కల్పిస్తూ అన్ని రకాలుగా మరి ముందడుగు వేస్తున్నట్టే ఎమ్మెల్యే గారికి మరి పట్టణ ప్రజల తరఫున కూరగాయల మార్కెట్లో అభివృద్ధి సాగిస్తున్నట్టు అందరి తరఫున కృతజ్ఞతలు.
మాట్లాడేయాలి.
అయితే నాకు.
నమస్కారం, నేను మున్సిపల్ కమిషనర్ మహబూబాబాద్ మున్సిపాలిటీ. ఇది 2021 ఇక్కడ ఉన్న కూరగాయల మార్కెట్ అమ్ముకునే వాళ్ళని ఖాళీ పరిస్థితికి చిట్టా కట్టిన వాళ్ళకి ఇల్లు షాప్స్ కేటాయిస్తామన్న హామీతోటి వాళ్ళకు కేటాయించడం జరిగింది. ఇది దాదాపు ఒక 8 మంత్స్ క్రితమే కంప్లీట్ అయింది. కంప్లీట్ అయిన వివిధ కారణాల వల్ల అంటే టైం అనేది ఇప్పుడు మనకు ఏప్రిల్ మేలో అయిపోయింది. తర్వాత చలిగా వర్షాకాలంలో వర్షాలు పడి ఫంక్షన్స్ పెళ్లి మన పండుగలు, వినాయక నవరాత్రులు, బోనాలు, వినాయక నవరాత్రులు, పండుగ, దసరా, సద్దులు, అంటే ఇవన్నీ వీళ్ళు మనకు కొన్ని మనం కార్యక్రమాలు చేయడానికి డిస్టర్బెన్స్ ఏం లేకుండా అందరికి ప్రజలకి సౌకర్యంగా ఉండే విధంగా టైం చూసుకొని అందులో ఇది కార్తీక మాసం అనే ఉద్దేశంతో కూడా మేము ఓపెన్ చేయడం జరిగింది. యాక్చువల్గా మొన్న జూన్ 2 మన అక్టోబర్ 2 రోజే చేద్దాం అనుకున్నాం. కొన్ని అనివార్య కారణాల వల్ల అది పోస్ట్పోన్ అయింది.
సార్, పూర్తి స్థాయిలో ఇక్కడ వాటర్ సప్లై కావచ్చు, విద్యుత్ సప్లై కావచ్చు, పూర్తి స్థాయిలో ఉంది.
ఈరోజు మ్యాక్సిమం 90% ఫెసిలిటీస్ ఉన్నాయి. ఇప్పుడు ఎక్కడైనా కూడా మనం కొత్త ఇల్లు ఉన్నా కూడా 100% ఉన్నాయి. ఇది గుర్తుపెట్టుకోండి. మనం పోయినాక సెట్ అవుతుంది. పోయినాక మనకి ఏం అవసరం అన్నది అక్కడ అర్థమవుతుంది. అక్కడ ట్యాబ్ ఇక్కడ అవసరం ఉన్నదా, అది అక్కడ అవసరం ఉన్నదా, ఇంకా వేరే ఏమైనా కావాలా, మెట్లు ఇక్కడ పెట్టుకోవాలన్నా అన్నది మనము పూర్తిగా ఇంట్లోకి వచ్చినాకనే వాళ్ళ ప్రాబ్లం తెలుస్తుంది. మనం అంటూ మేము డిసైడ్ చేసే దానికంటే వాళ్ళు ప్రాక్టికల్గా వాళ్ళకున్న అవసరాలు ఏంటిది అన్నది వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి మిగతా సౌకర్యాలు
మన మార్కెట్ నుంచి ఎప్పుడు ఖాళీ చేస్తారు?
ఇప్పుడు వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు ఎప్పుడైనా కాల్ చేసుకోవచ్చు. కాకపోతే వారం 10 రోజులు టైం ఇస్తాం వాళ్ళకు. కొందరికి వీలు పడచ్చు, కొందరు కారణాలు వేరే వేరే రకాల కారణాలు. వారం అని అనుకుంటున్నాము. అది కూడా నా మొత్తానికి అయితే అవుతుంది. మార్కెట్ కాల్ చేపిస్తాం.
ఓకే, గతంలో బీఆర్ఎస్ పరిపాలనలో కూడా ఒకసారి ఇక్కడ ఓపెన్ చేశారు, మళ్ళీ మధ్యలో బ్రేక్ అయింది. మళ్ళీ అలాంటి అంశం ఏమైనా వస్తుందా?
అదేం లేదు, ఇప్పుడు ఓపెన్ చేసి ఉండొచ్చు అప్పుడు, కానీ వీళ్ళు ఎవరు రాలేదు కదా, ఇక్కడ ఎవరు మా షిఫ్ట్ కాలేదు. ఇది ఇట్లే ఉంది కాబట్టి మళ్ళా ఈ మన కొత్త గవర్నమెంట్ వచ్చినాక సారు ₹1 కోటి తెప్పించి ఈ గ్రిడ్స్ వాళ్ళు కొన్ని వర్క్స్ పెండింగ్ ఉందంటే అవి చేయించినట. వీళ్ళ ఉద్దేశం ఏంటంటే ఎవరికైనా కూడా అన్ని ఫెసిలిటీ ఉంటే మేము వస్తామనే దాంతో వాళ్ళు ఆగి సార్ అడిగి తీసుకొచ్చుకొని ఇవన్నీ అయిపోయిన తర్వాత ఈరోజు ఇనాగ్రేషన్ చేసుకొని ఆల్రెడీ కొంతమంది షాప్స్ పెట్టుకున్నారు. మిగతా వాళ్ళు కూడా నిదానంగా వచ్చేస్తారు.
ఓకే, thank you అండి.
ఇచ్చేశారు. కాబట్టి వారికి మార్కెట్ తరఫున, మార్కెట్ యూనియన్ తరఫున వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. కోటి రూపాయలు మనకి ఈ మార్కెట్కి, నూతన మార్కెట్కి మనకి వాళ్ళు ఎమ్మెల్యే కోటా ద్వారా మనకి ఇక్కడికి పెట్టినందుకు వారికి మరీ మరీ యూనియన్ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇట్లో మార్కెట్ కమిటీ.
గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో మరి వీధులు అరకొరగా అసంపూర్తి నిర్మాణాలతోటి ఈ యొక్క సమీకృత కూరగాయల మార్కెట్ వెజ్ అండ్ నాన్ వెజ్ ఉండటం జరిగింది. ఈ సందర్భంగా మరి ఏదైతే నిర్మాణం చేపట్టిందో ఆ పనులన్నీ కూడా పూర్తి కాకముందే అప్పుడున్నటువంటి ప్రభుత్వం హయాంలో అప్పటి ముఖ్యమంత్రి, మంత్రివర్యులు హడావుడిగా ప్రారంభించింది తప్ప సౌకర్యాలు కల్పించడం లేదు. దాంతో ఈ యొక్క కూరగాయల మార్కెట్ వ్యాపారులు గాంధీ పార్క్ నుంచి తమ యొక్క మరి ఎప్పటి నుంచి వ్యాపారం చేస్తున్న సొంత భవనాలకు రాలేకపోయారు. ఇక్కడ సౌకర్యాలు సవలతులు లేవని చెప్పేసి ఉద్దేశంతో ఇబ్బంది పడుతున్న నేపథ్యంలో కొత్తగా ఎన్నికైన డాక్టర్ భూక్యా మురళీనాయక్ గారి దగ్గరికి వెళ్ళి అందరూ కూడా సంప్రదించి వారి యొక్క బాధలు చెప్పుకున్న నేపథ్యంలో స్థానిక మున్సిపల్ కమిషనరు, ఆ డిఈ, ఇతర అధికారులు కలిసి మరి వాస్తవ సమాచారాన్ని అంచనా వేసి మరి అదనంగా మరొక కోటి రూపాయల పైగా పెడితే మాత్రమే వ్యాపారులకు తగ్గినట్టుగా మౌలిక వసతులు కల్పించవలసిన పరిస్థితి వస్తుందని చెప్పి చెప్పడంతో వారు ఎమ్మెల్యే గారి ప్రత్యేకమైన చొరవతోటి ముఖ్యమంత్రి గారు మరి రేవంత్ రెడ్డి గారు కోటి రూపాయలు మంజూరు చేయడంతో అసంపూర్తిగా మిగిలిపోయినటువంటి గత ప్రభుత్వం హయాంలో సగం సగం చేసిన దాన్ని కూడా సంపూర్ణంగా పూర్తి చేసి ఈ రోజు దాదాపు 65 కుటుంబాల కూరగాయల మార్కెట్ సంబంధించిన వారు ఆ వ్యాపారస్తులు ఇవాళ ఇక ప్రారంభం చేసుకోవడం జరిగింది. ఈ గాంధీ పార్క్ నుంచి ఇక్కడికి వచ్చి ఈ ప్రాంతంలో కూడా తిరిగి వాళ్ళ వ్యాపార కేంద్రంలోకి రావటం వల్ల అందరూ కూడా ఆనందదాయకంగా ఉంది. ఎందుకంటే దాదాపు తరతరాలుగా ఇక్కడ నుంచే ఈ ప్రాంతంలోని ఒక చిన్న మట్టిలోనే లేకపోతే గొడుగులు పెట్టుకొని అదేవిధంగా నేల మీద చిరు వ్యాపారులతో వీళ్ళ యొక్క ఒక రకంగా వంశపారంపర్యంగా ఈ వ్యాపారం వస్తున్నది. అందులో ఆ కుటుంబాలు ఇవాళ సొంత ఇంటి కళలాగానే మాకు ఒక మంచి మార్కెట్ దొరికిందని ఆనందం చెందుతాను. నేను ప్రత్యేకంగా మరి డాక్టర్ మురళీనాయక్ గారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటూ మరి మార్కెట్ వ్యాపారస్తులు తమ వ్యాపారాన్ని శాంతియుత వాతావరణంలో కూడా మంచిగా నిర్వహించుకొని ఉన్నతి సాధించాలని ఈ సందర్భంగా వారందరికీ కూడా వ్యాపారస్తులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాను.
Okay, thank you.
ఉందో ఈరోజు మంచి రోజు అని చెప్పేసి ఈరోజు శుభ గడియలో ప్రారంభోత్సవ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మనకు గౌరవ మున్సిపల్ కమిషనర్ గారు, సిఈ గారు, అదేవిధంగా కమిటీ సభ్యులతో పాటు సిపిఐ మిత్రులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, ముఖ్య నాయకులు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కూరగాయల మార్కెట్ అవసరంలో కూరగాయల మార్కెట్ను చాలా పెద్దగా ఒక మంచి కాంప్లెక్స్ నిర్మిద్దామనే ఉద్దేశంతోనే గత బీఆర్ఎస్ ప్రభుత్వం 4.5 కోట్ల రూపాయలు విడుదల చేయడం జరిగింది. విడుదల చేసిన 4,4 కోట్ల 50 లక్షల రూపాయలు కేవలం స్ట్రక్చర్స్కును ఇంచుమించు మూడొంతుల వరకు మాత్రమే వారు కంప్లీట్ చేయడం జరిగింది. మిగతా ఒకటో వంతు అసంతృప్తిగా పడి ఉన్నందున ఎవరు ఇక్కడ ఉన్నటువంటి మార్కెట్ కమిటీ సభ్యులు కానీ, మార్కెట్లో ఉన్నటువంటి ఇక్కడ ఆడబిడ్డలు, ఆ మార్కెట్ కమిటీలో ఆ వ్యాపారస్తులు ఇక్కడ ఉన్నటువంటి షాపులన్నీ పరిపూర్ణంగా కంప్లీట్ అయితే మేము అక్కడికి వస్తాం సార్, దయచేసి మీరు ఏదైనా చొరవ తీసుకొని ఈ మార్కెట్ యార్డ్ని కంప్లీట్ చేయండి అని చెప్పేసి నా వద్దకు పలుమార్లు రావడంతో గెలిచిన వెంటనే ప్రప్రథమంగా ఇక్కడ కోటి రూపాయలు అయితేనే దీనికి సంబంధించినటువంటి గ్రిల్స్ కానీ, కోతులు రాకుండా ఉండడానికి, అదేవిధంగా కింద బేస్మెంట్ ఫ్లోర్ కానీ అన్నిటికీ కోటి రూపాయలు అవుతుంది అనగానే గౌరవ ముఖ్యమంత్రి వారు రేవంత్ రెడ్డి గారి వద్దకు వెళ్ళి ఒకటి రెండు సార్లు పోగానే వారు చాలా సానుకూలంగా స్పందించి వెంటనే కోటి రూపాయలు విడుదల చేయడం జరిగింది. ఆ కోటి రూపాయలతోటి అసంతృప్తిగా ఉన్నటువంటి ఈ మార్కెట్ను పూర్తి కంప్లీట్ చేసి ఈ రోజు ప్రారంభోత్సవం పెట్టుకోవడం జరిగింది. నేను ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తులకు ఒకటే కోరుతా ఉన్నా, ఇక్కడ మీరు మంచిగా మీ వ్యాపారం సాగేటట్టుగా ఇతరులు ఇబ్బంది పెట్టకుండా సమన్వయంతో మీరందరూ కలిసికట్టుగా ఉండాలని కోరుతా ఉన్నా. గతంలో ఇది ఏ రకంగానైతే ఇక్కడి నుంచి మీరు మార్కెట్లో ఉన్నటువంటి వ్యాపారస్తులు అక్కడికి షిఫ్ట్ చేశారో అప్పుడు ఉన్నటువంటి మొత్తం 43 మందిని మళ్ళీ డ్రా సిస్టమ్ ద్వారా 63 మందిని డ్రా సిస్టమ్ ద్వారా మరీ డ్రా తీసి ఈరోజు ఆ డ్రా సిస్టమ్ ప్రకారంగా ఎవరికి ఎక్కడ షాప్ వస్తే ఆ షాప్లో అలాట్ చేయడం జరిగింది. ఇంకా కొన్ని మిగిలినాయి, అవి మళ్ళీ మేము పేపర్ ప్రకటన ద్వారా అదే దాన్ని ఒక బిడ్డింగ్ పెట్టి ఎవరైతే హైయెస్ట్ బిడ్డింగ్ ఉంటారో వాళ్ళని కూడా తొందరలో తీసుకుంటాం. అదేవిధంగా నాన్ వెజ్ మార్కెట్ యార్డ్ కూడా ఇక్కడే ఉంది. నాన్ వెజ్ మార్కెట్ యార్డును కూడా తొందరలోనే ప్రారంభిస్తాం. అక్కడ ఉన్నటువంటి మార్కెట్ ఏదైతే ఉందో ఇందిరా గాంధీ పార్కులో ఉన్నటువంటి ఆ మార్కెట్ యార్డు పూర్తిగా ఇక్కడ తరలి రావాల్సిందే. ఎందుకంటే ఆ గాంధీ పార్కును అభివృద్ధి కొరకు కొంత నిధులు విడుదలైనాయి, అందుకే మిమ్మల్ని ఇక్కడికి రప్పించడం జరిగింది. గాంధీ పార్కును కూడా చాలా పెద్ద ఎత్తులో మన ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ చాలా చక్కగా గాంధీ పార్కును కూడా మంచిగా అభివృద్ధి పథకంలో నడిపిద్దామని, అక్కడ రైల్వే ట్రాక్తో పాటు అక్కడ కొన్ని షాపింగ్ క్లబ్ కాంప్లెక్స్ కూడా నిర్మిద్దామని చెప్పేసి అక్కడ ఒక ప్రతిపాదన పెట్టాం. అందుకే గాంధీ పార్కును ప్రతి ఒక్క వ్యాపారస్తులు అక్కడ ఖాళీ చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, మీరందరూ ఇక్కడ ఎవరైతే షాపులో అర్హులైన వ్యాపారస్తులు ఉన్నారో మీరందరూ ఆయుర ఆరోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో, సుఖశాంతులతో దినదినాభివృద్ధి చెందుకుంటూ మీ వ్యాపారం 6 పూలు 3 పూలు 6 కాయలుగా సాగాలని తెలియజేస్తూ ఈ గొప్ప అవకాశం నా ద్వారా ఈ మార్కెట్ యార్డును ప్రారంభోత్సవాన్ని నన్ను పిలిపించినటువంటి మీకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుసాను. Thank you.